సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ రామారావు గారితో పాటు మిగతా హీరోలతో కూడా చేసేవారు కదా అందరితో చేశాను రామారావు గారి మనిషి అన్న ముద్ర మీద అది ఎలా మేనేజ్ చేసేవాడు నా అదృష్టం అండి అది నేను చేసుకున్నప్పుడు నాగేశ్వరరావు గారితో చేసిన బాబు గారు నన్ను అసహించుకునే వాళ్ళు కాదు ఎవరు చాలా ప్రేమగా ఉండే ఉండేవాళ్ళు అందరూ కృష్ణ గారు రామారావు గారికి వ్యతిరేకమైన టర్న్ తీసుకున్నప్పుడు కూడా మీరు కృష్ణ గారి సినిమాల్లో కూడా కనిపించారు అవునండి అంటే అది ఇది చిన్న మనస్పర్ధలు అండి ఆయన కురుక్షేత్రం తీయొద్దని చెప్పాడు నేను కన్న తీస్తున్నాను అయ్యా రెండు సేమ్ సబ్జెక్టు నువ్వు తీయొద్దు అన్నాడు అది కాదు అని చెప్పి మొదలెట్టాడు అక్కడ చిన్న కోపం వచ్చింది సరే ఓకే చూసుకుందాం అని చెప్పి ఆయన ఏమో మొత్తం అసలు ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులందరినీ ఒక రైల్లో వేసుకుని రాజస్థాన్ వెళ్ళిపోయారు అక్కడ అది కృష్ణగారా మేమేమో హైదరాబాద్లో తీసాం ఓకే ఈ దేవో సూపర్ డూపర్ హిట్ అయింది నానగరసోరు కదా అదేమో కాస్ట్యూమ్స్ అన్నారు సినిమా పోయింది అందుకని అక్కడి నుంచే చిన్న మనస్పటలు అల్లూరి సీతారామరాజు సినిమా రామారావు గారు తీయాలని అనుకుంటున్నారని అంటూ ఉంటారు అవునండి వారు తీయలేకపోయారు కృష్ణ గారు తీశారు కదా అది ఆ విశేషం ఏమన్నా మీకు తెలుసా వారు ఆ స్క్రిప్ట్ మీద చాలా పనిచేశారంట కదా చాలా అల్లూరి సీతారామరాజు మీద ఆయన బాగా పనిచేశాడండి పనిచేసి అల్లూరు సీతారామరాజు క్యారెక్టర్ డిజైన్స్ కూడా వేయించాడు ఆఫీసులో ఉన్నాయి ఓకే అల్లూరి సీతారామరాజు ఎలా ఉంటాడు బట్ పూర్తి వివరాలు ఆయనకు దొరకలే ఇంకా అప్పటికి ఓకే దొరకకపోతే సీతారామరాజు అని కృష్ణ గారు అనౌన్స్ చేసేసి అతని దగ్గర కూడా కరెక్ట్ స్క్రిప్ట్ లేదు మన్యూ వెళ్ళిపోయాడు అతను ఓకే ఈయనకి కోపం వచ్చింది ఓకే వద్దని కబురు చేశాడు చేసినా కూడా అతను ఆగల ఆగకుండా మన్యులో ఆ మహారాధి గారిని తీసుకెళ్ళి అప్పుడు కూర్చుని కథ రాసేవాళ్ళు అక్కడ డైలాగ్స్ అన్నీ ఆయన అడవిలోకి పోయి కూర్చుని రాసుకుంటూ ఉండేవాడు నేను అందులో కూడా యాక్ట్ చేసాను సీతారాం ప్రజలో కూడా వేసే అప్పుడు కోపం వచ్చింది ఆయనకి కోపం వచ్చి తర్వాత దేవుడు చేసిన మనుషులు సినిమాలు యాక్ట్ చేశాడు ఆ ఫంక్షన్కి పిలిచినా కూడా ఎల్ల అయినా ఓకే అది వాళ్ళకి తెలుసు బట్ అయినా కూడా తర్వాత మళ్ళీ అనుకోండి బట్ ఆ కోపం ఉండేది ఆయనకి కొన్ని క్యారెక్టర్లు చేయాలని మనసులో ఉండేది ఎన్ని స్క్రిప్ట్లు రాసుకునేవాడు అండి రాసుకుని రాసుకొని పెట్టుకునేవాడు ఈలోపు ఎవడో మొదలెట్టేసేవాడు మరి అది ఆగరు కదా ఆయన చేస్తున్నాడు అనగానే వాళ్ళు వేసేవాడు బాణం ఆ విధంగా సీతారామరాజు మొదలెట్టి ఫినిష్ చేసాడు అతను అతనికి మంచి పేరు వచ్చింది ఆర్టిస్ట్గా రామారావు అయితే ఇంకా మంచి పేరు వచ్చేది దాంతో కొంచెం దూరం అయిపోయింది మాట్లాడుకోవడం మాట్లా కోపం ఎంతకన్నా ఏమీ లేదు ఎదురుగా బడి పోట్లాడుకున్నది ఏమీ లేదు తిట్టుకున్నది ఏమీ లేదు ఎవరు నేను చేద్దాం అనుకున్నాయన్నీ ఏమిటి ఇలా చేస్తున్నారు వాళ్ళు ఇంకా అల్లూరి సీతారామరాజు డిజైన్లన్నీ ఉన్నాయి ఆయన దగ్గర గెటప్లన్నీ ఏం చేసి పంచి ఎలా ఉండాలి కిరీటం ఎలా ఉండాలి కాకపోతే పూర్తి కథ దొరకలా అల్లూరు గారికి సినిమాకి సరిపడినంత కథ దొరకలా లేకపోతే తీసేవాడు ఆయన అల్లూరి సీతారామరాజు పరస్పర గౌరవానికి ఏం తక్కువ ఉండేది కదా కదా అయ్యో రామారావు వస్తున్నారండి లేచి వాడు కృష్ణ గారు కూడా ఆ గౌరవం ఉండేది అది అది డిఫరెన్స్ ప్రొఫెషనల్ డిఫరెన్స్ ఇది పర్సనల్ డిఫరెన్స్ అవును అవును ఆయన మంచి స్క్రీన్ ప్లే రైటర్ కదా బ్యూటిఫుల్ స్క్రీన్ ప్లే రైటరు బ్యూటిఫుల్ ఆర్టిస్ట్ అండి ఆయన మంచి అసలు ఆయన పెయింటింగ్ లేసేవాడు అదిరిపాటుగా ఉండేది చాలా కొత్త విషయం ఇది పెయింటింగ్లు బ్రహ్మాండంగా అలాగా సుభాష్ చంద్రబోస్ గారు వస్తే ఆయన బొమ్మ గీసి ప్రజెంట్ చేశాడు సుభాష్ చంద్రబోస్ గారికి అలాగా రామారావు గారు మీకు ఏ ఆర్టిస్ట్గా అయినా బొట్టు పెట్టాలన్నా ఐబ్రో గీయాలన్నా ఆయనే ఆయన తర్వాతే ఫ్రీ హ్యాండ్ అనమాట ఏ మైథాలజీ క్యారెక్టర్ తీసుకొచ్చినా కూడా బొట్టు ఆయనే పెట్టేవాడు పెట్టి రామారావు గారులో ఉన్న చిత్రకారుని కోణం ఇప్పుడే మీరు చెప్తుంటేనే ప్రపంచాన్ని బ్యూటిఫుల్ ఆర్టిస్ట్ అండి ఆర్టిస్ట్ పెయింటర్ మంచి పెయింటర్ మంచి పెయింట్లు వేసేవాడు చాలామందికి తెలవదు తర్వాత డైరెక్టర్ అన్నవాడు ప్రతివాడు కూడా ఆయన రాసిన స్క్రిప్ట్ ఒకసారి చదువుకోవాలి చూడాలి ఆయన దగ్గర మూడు రకాల పెన్లు ఉండేవి మూడు రకాల ఇంకులు ఉండేవి లెఫ్ట్లో అంతా రాసేవాడు ఇప్పుడు అది మీకు ఉంటే ఆ బౌండ్ ఉంటే సినిమా కళ్ళు మూసుకు డైరెక్ట్ చేయొచ్చు మీలాగా షార్ట్ డివిజన్ ఈ సీన్లో పది షార్ట్లు ఇలా ఉండవు ఫుల్ పిక్చర్ షార్ట్ డివిజన్ ఉంటుంది మూడు వందల ఇరవై షాట్ అందంటే శుభం షాట్ అనమాట అది ఒకటి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది తర్వాత లెఫ్ట్లో ఏ ఆర్టిస్ట్ ఎక్కడి నుంచి అవ్వాలి ఎన్ని డిగ్రీల్లో నడవాలి కెమెరా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడ డైలాగ్ మొదలెట్టాలి ఆ డైలాగులు అన్ని ఇటు ఉంటాయి ఆ మూడు రకాల లింకుల్లో రాసుకునేవాడు ప్రతి డైరెక్టర్ నేర్చుకోవాల్సిన విషయం అండి ఇది ఈ విషయం ఎవరికి తెలియదు ఆయన రాసిన స్క్రిప్ట్లు ఉన్నాయి రామకృష్ణ దగ్గర ఉండి ఉంటాయి బట్ మ్యూజియంలో పెట్టచ్చు అంత బ్యూటిఫుల్గా రాసేవాడు అనమాట అక్షరాలు అక్షరాలు ముచ్చాల ఉంటాయి మూడు రకాలు ఇంకులు ఎవరైనా మిక్స్ చేస్తారు రెండు మూడు రకాలు మిక్స్ చేసి ఆటితో రాసేవాడు అక్షరాలు గుండ్రంగా ఉన్నాయంటేనే గ్రాఫాలజీ ప్రకారం వాళ్ళ మనసు శుద్ధమైందని అర్థం అంతేగా మరి కరెక్ట్ చాలా క్లియర్ మనసు అండి ఎవరిని ఏమి హత్య చేసేవాడు కాదు ఎవరిది ఏమి అన్యాయంగా అనేవాడు కాదు అసలు ఆ మనస్తత్వమే కాదు అది చాలా గొప్ప విషయం ఇన్ని అంటే నేను ఇదంటే ఇది ఫూలిష్ ప్రశ్న అనుకోకండి పదిహేను వందల పాత్రలు చేశారు మీకు మనసుకు నచ్చిన పాత్ర ఒకటి రెండు గుర్తు గుర్తు చేసుకుంటే మీరు ఏం చెప్తారు నేను అంటే ఇది నేను ఎన్నోసార్లు తిడతా అది ఏంటి మీరు అడిగే ప్రశ్న అసలు అర్థం పడతాం లేదు నేను ఒక ఎస్ బాస్ వేషాలు వేశా బాస్ అనిపించుకున్నా నేను ఈ లెవెల్ నుంచి ఆ లెవెల్కి పెరిగా కానిస్టేబుల్ వేశా నాకు నచ్చమట్టే కదా వేశాను ఈ వేషం నచ్చింది ఈ వేషం నచ్చలేదు అని లేదు ఇప్పుడు నిన్నే పెళ్ళి ఆడతాలో వేషం ఉంది ఆదిలో వేషం ఉంది రామారావుతో ఎన్నో వేషాలు చేశాం దానగర్ సురగండలో నాలుగు వేషాలు వేసాం ఏది నచ్చలేదని చెప్పను నేను అన్నీ నచ్చి చేసినాయి అన్నీ నచ్చి బాగా ఎంజాయ్ చేసి చేసినాయి ఏ వేషం ఇచ్చినా నేను దానిలో దొరతానండి ఏదన్నా ఇవ్వండి మీరు బట్టుడే ఇవ్వండి అలాగే దానిలో దూరిపోతాం ఇన్స్పెక్టర్ వేసి కొట్టమనండి నిజంగా కొట్టేస్తాం దెబ్బ అనుకోండి దెబ్బ దెబ్బతయ్య కుడితే ఎవరు ఊరుకుంటారు అందుకని దానివల్ల ఇంతకాలం యాభై సంవత్సరాలు అండి నేను ఇండస్ట్రీకి మేకప్ వేసుకుని యాభై సంవత్సరాల నుంచి ఆ ప్రేక్షకులు ఆదరిస్తున్నారు అందుకని వాళ్ళకి నేను దండం పెడతా ఇప్పుడు ఎందుకంటే బోరు కొట్టిందికి వెళ్ళిపోరా అని అనకుండా ఇప్పుడు కూడా మావాడు చలపతిరావు ఏ చలపతిరావు హ్యాషన్ బాగుంది ఇందులో అని అంటారు అందుకని ఆ ప్రేక్షక దేవుళ్ళకి నేను మనస్ఫూర్తిగా నమస్కారం పెడతాను ఎంత గొప్ప నట సంస్కారం అంటే ఇదే కదా అదే సో జీవితం చాలా తృప్తిగా గడుస్తుంది అంతేనండి భగవంతుడి మీద భగవంతుడి మీద భారం వేస్తే మీకు అంతే ఇప్పటికి కూడా మీరు నటిస్తూనే ఉన్నారు అది ఇంకా చాలా చాలా గొప్ప విషయం నా దర్శకత్వం చేసుకునే అవకాశం వచ్చింది అందరూ పైకి రావాలండి నేను ఇవాళ అందరూ కొత్త వాళ్ళ దగ్గర చేస్తున్నానండి కొత్త వాళ్ళంతా నేను కావాలని వస్తున్నారు అవును ఓకే సరదాగా చేద్దాం పెద్దవాళ్ళతో చేసాం చిన్నాళ్ళతో చేసాం ఇంకా చిన్న వాళ్ళతో కూడా చేద్దాం కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేద్దాం వాళ్ళకి ఏదైనా మన వల్ల ఉపయోగం ఉంటే ఉపయోగించుకుంటారు అది నా మనసులో ఉన్న ఫీలింగ్ మీ వంటి నటులతో చేసేప్పుడు చాలా నేర్చుకోవటానికి కూడా దొరుకుతుంది నేర్చుకునే వాళ్ళకి అది ఫస్ట్ డిసిప్లిన్ నేర్చుకోవాలండి వాళ్ళకి కావాల్సింది డిసిప్లిన్ మర్యాద ఎదుటి వాడిని గౌరవించటం అవి నేర్చుకుంటే వాడు ఎప్పుడు ఎక్కడున్నా కూడా పైకి వస్తాడు ఎప్పుడైనా పైకి వస్తాడు నేను అందుకే యూత్కి చెప్పేదే అది అరే పక్కాన్ని గౌరవించండి ఎవడన్నా కానీ మ్యాన్ అవ్వచ్చు కాస్ట్యూమర్ అవ్వచ్చు అంతా మనలాంటి వాళ్ళు వాడేదో ఆ ప్రొఫెషన్ ఎన్నుకున్నాడు లేకపోతే ఆడే ఆర్టిస్ట్కి వస్తే మనకు పోటీగా ఉండేవాడు కదా అందుకని అందరినీ గౌరవించడం నేర్చుకోండి అందరూ మనలాంటి వాళ్ళే అవును ఏ ఆర్టిస్ట్ దగ్గర చూడని ఒక విషయాన్ని మీ దగ్గర చూశాను ఏంటంటే మేకప్ మేకప్మెన్లు మొదలుకొని కాస్ట్యూమర్లు మొదలుకొని అందరూ బాబాయ్ బాబాయ్ అని ఆప్యాయంగా పిలుస్తారు మనం ఆప్యాయతగా ఉంటే కదండి వాళ్ళు కూడా ఉండేది అందుకనే నేను నాతో పాటు కూర్చొని తినమంటే అందరిని మాకు అలవాటు అండి అందరు ఆర్టిస్టులు ఒకసారి కూర్చుని తినేవాళ్ళం ఇవాళ అసలు ఎవడో కనపడ్డ అసలు ఎవడు క్యారియర్ రూమ్కి తీసుకుపోతారు క్యారవాన్లు వచ్చేసి అది ఎక్కడెక్కడో ఉంటారు క్యారవాన్ అనేది తెలియదు మాకు చెట్టు కింద కూర్చుని దుప్పటి వేసుకుని కింద కూర్చొని తినేసేవాళ్ళు అందరూ అంత ఎఫెక్షన్గా ఉండేవాళ్ళం అండి ఇవాళ ఎఫెక్షన్ అనేది లేదు మరి హైదరాబాద్ వచ్చినాకో ఎందుకో తెలియదు కానీ ఎఫెక్షన్ అనేది ఎవరి దగ్గరే లేదు నేను నేను గమనించింది అది నేను వస్తున్నాను మీ దగ్గర ఏం మీద పని మీద వస్తున్నాడు మనకు అన్నట్టు చూస్తాడు తప్ప మనం అంటే ప్రేమగా వచ్చాడని ఎవరు అది అండి మార్పు వీళ్ళంతా మారితే మళ్ళీ బాగుపడుతుంది ఇండస్ట్రీ బాగుపడుతుంది మంచి సినిమాలు వస్తాయి మంచి సినిమాలు రావాలని మనం కోరుకుందాం ఖచ్చితంగా కోరుకుందాం సైకిల్ అనేది అంటారు కదా అవునండి మళ్ళీ మంచి రోజులు వస్తాయి మళ్ళీ మళ్ళీ అద్భుతమైన సినిమాలు వస్తాయి మహానటుడు రామారావు గారు లాంటి మహాపురుషులను చూడలేమేమో గానీ పుట్టరండి అలాంటి బాటలో నడిచే వ్యక్తులైనా వస్తారు డిసిప్లిన్ మెయింటైన్ చేసే వాళ్ళు వస్తారు వచ్చినప్పుడు మళ్ళీ బాగుపడుతుంది ఖచ్చితంగా సార్ మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం ఇచ్చారు ఈ మా కాఫీ విత్ యమునా కిషోర్ ఇప్పటికీ ఒక పదిహేను పైగా ఎపిసోడ్స్ చేశాం కానీ అందులో ఈ ఎపిసోడ్ చాలా చాలా గొప్పగా అమరింది అని నేను అనుకుంటున్నాను కప్పులు బాగున్నాయండి యమునా కిషోర్ అనే వేసుకున్నారు చాలా హ్యాపీ మీతో కాఫీ తాగడం చాలా సంతోషంగా ఉంది ఈ మాటలు కొంతమంది అయినా ఉపయోగించుకుంటే నా జన్మ ధన్యమైనట్టు అంతేనండి రామారావు శిష్యుడిగా ఎందుకంటే రామారావు మూలానే మాకింత పేరు ఉంది వాళ్ళ రామారావు అనే చెట్టు చాటు కింద మొక్కలాగా పెరిగాం మొక్కలాగే ఉన్నాం ఇంకా మీరు అన్నారే రామారావు గారి శిష్యులు అని అవునండి అది పద్మశ్రీ పట్టం కంటే ప్రపంచంలో మరో పట్టం కంటే కూడా అది గొప్ప పట్టం మేము అదే అనుకుంటామంట రామారావురే అనుకునేవాడు అసలు ఏ అవార్డులు ఎక్స్పెక్ట్ చేసేవాడు కదా ఆయన ఇవాడు వచ్చి ఈ పద్మశ్రీ రాలేదు నా కానీ కొంతమంది కొట్టుకుంటున్నారు అటువంటి అన్నీ అసలు ఆయన దూరం మనకి ఇవన్నీ ఎందుకు బ్రదర్ ప్రజలు ఇచ్చిన పట్టం చాలు ఆ పట్టా చాలు అనేవాడు ఆయన మేము కూడా అదే ఫాలో అవుతాం అంతే